దావీదు మహారాజు కూడా బత్షెబాతో పాపం చేశాడు. తన పాపాన్నంతా ఒప్పుకుంటూ ప్రాయశ్చిత్తం చేసుకున్నాడు. తన అతిక్రమములను, తన పాపములను తుడిచివేయమంటూ ఒక కీర్తన రాయడం జరిగింది. కీర్తనలు యాభై ఒకటో అధ్యాయము మొదటి రెండు వచనాలు.
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్యత బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. నా దోషములు పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. నా అతిక్రమములు నాకు తెలిసేయున్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనున్నది. నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను. చూడండి, ఇక్కడ మంచిగా ఎంత మంచిగా అడుగుతున్నాడో. మనం కూడా దావీదు వలె మన తప్పులన్నీ, మన అతిక్రమములన్నీ క్షమించమని దేవుణ్ణి అడగాల. నా అతిక్రమములను తుడిచివేయము, నా దోషములు పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. మనం కూడా మనం చేసిన తప్పులన్నీ, దోషములన్నీ, పాపములన్నీ పో పోయేటట్లు పవిత్రపరచమని, బాగు చేయమని మనం కూడా దావీదు వలె దేవుణ్ణి అడగాలి, ప్రాయశ్చిత్తం చేసుకోవాలి.